నేనైతే బయలుదేరి వెళ్తున్నానండి. మన స్కూటీ వెంకటలక్ష్మి అక్క మరి బయలుదేరిందో ఏమైందో. వెంకటలక్ష్మి అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. మన వెనకట లక్ష్మి ఏం చేస్తుందో చూద్దాం. వెనకట లక్ష్మి గారు బయలుదేరారా? వెనకట లక్ష్మి, వెంకటలక్ష్మి బ్లౌజ్ బాగుందండి, మంచి కలర్ఫుల్గా. అమ్మో, ఫాంట్స్ రాసి చక్కగా రెడీ అయ్యి కూర్చున్నారు. జడ అయ్యలేదండి, జడ అయ్యేలా నేను వేయినా? ముందుగా అయితే ఈరోజు హైదరాబాదులో పుట్టినరోజు జరుపుకుంటున్న మన బన్సువాడ భాగ్యమ్మ గారి మనవడైన నిత్యాదిత్కి జన్మదిన శుభాకాంక్షలండి. నిత్యాదిత్, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పల్లెటూరు అమ్మాయి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Once again many more happy returns of the day. ఇదిగోండి వెంకటలక్ష్మి అక్క అయితే ఇంకో చీర మార్చేసింది. మేము మరి జంగారెడ్డిగూడెం వెళ్తున్నామండి, అందుకోసమని. బాగుందండి చీర. బయలుదేరేసాము, వెళ్తున్నాము మన వెంకటలక్ష్మి అక్క స్కూటీ మీద. జంగారెడ్డిగూడెంకి అయితే వచ్చేస్తామండి. ఇక జంగారెడ్డిగూడెంలో మసీద్ సెంటర్ ఉంది కదండి, ఇంకా అక్కడికైతే వెళ్ళడం జరిగింది. మన వెంకటలక్ష్మి అక్క తనకి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ తాయితీలు తీసుకుందండి. అలాగే ఇంకా ఆ మసీదు సెంటర్ దగ్గరలోనే ఉన్న శ్రీనివాస్ బట్టల షాప్కి అయితే వచ్చేసామండి. ఇంకా మన వెనకాల నించున్నది మన సబ్స్క్రైబర్, మన అభిమాని, అలాగే ఆ షాపింగ్ మాల్లో వర్క్ చేస్తారు. తన పేరు వచ్చేసి రాజు అండి. ఇంతకుముందు కూడా ఒకసారి బట్టల షాప్కి రావడం జరిగింది, అప్పుడు పరిచయం అండి. చాలా చక్కగా మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. లోపలికైతే వచ్చేసామండి. ఇంకా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి చూడమన్నారు, అయితే చూసామండి. అందరికి సంబంధించి లేడీస్కి, జెంట్స్కి, పిల్లలకి సంబంధించిన అన్ని మోడల్స్ కూడా లేటెస్ట్ మోడల్ చాలా ఉన్నాయండి. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి నేను వేసుకున్నాను కదండి జంప్ సూట్, ఆ మోడల్ అనమాట. ఇంకా అన్ని రకాల మోడల్స్ అయితే మేము చూడడం జరిగింది. ఇంకా రాజుగారు అయితే దగ్గరుండి చూపించడం జరిగిందండి అన్ని రకాలు. ఇంకా మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చండి ఎన్ని మోడల్స్ ఉన్నాయన్నవి. అలాగే కొత్త రకం సారీస్, కొత్త మోడల్ కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. వరలక్ష్మి పట్టు అంట చూద్దురు, ముందు ముందు అవి కూడా ఉన్నాయండి. ఇక్కడైతే ఈ చిన్న మిడ్డీ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగా కనిపించిందండి. ఇంకా మీరు అన్ని రకాలు ఇక్కడ చూడవచ్చండి.
ఓకే. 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 నా డ్రెస్ నేను చూపించాను.
నా డ్రెస్ అయితే మీరు చూడలేదు కదండి, ఫుల్గా చూసేయండి. ఇదండి నా డ్రెస్ మోడల్ అయితే నేను వేసుకున్నది జంప్ సూట్ అనమాట. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకోవడం జరిగిందండి.
ఓపెన్ చేయమంటారా?
పర్లేదు, కనిపిస్తుంది, తెలిసిపోద్ది కదా అతనికి. డీసెంట్గా ఉంది. Same model.
ఇది లేటెస్ట్ కాన్సెప్ట్ వరలక్ష్మి పట్టు అని వస్తుందమ్మా. పట్టుచీరలు ఇప్పుడు వరకు రాలే ఇక్కడ, చూసుంటారు కూడా నాకు తెలిసి.
ఓకే.
మామూలుగా ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ వచ్చింది, ఇప్పుడు ఆర్ట్లో వచ్చింది అనమాట. త్రీ ఫైవ్ అలా పడుతుంది, త్రీ టూ ఫైవ్ జీరో అంత పడుతుంది. ఇంకా బిల్లింగ్ అవ్వలేదు.
సేమ్ సేమ్ ఒకటిగా.
చూసాను.
హ్మ్. ఇది లేటెస్ట్ మోడలా? లేటెస్ట్ వస్తుంది ఇది.
లేటెస్ట్.
లేటెస్ట్ అంటే ఫ్లిప్‌కార్ట్, మీషోలో కనిపిస్తూ ఉంటుంది.
చూస్తారు ఒకసారి కలర్స్.
వద్దులేండి, సరిపోద్ది. అంటే ఒకటి చూస్తే ఐడియా వచ్చేస్తది. నేనైతే నాకు సంబంధించినవి కొన్ని తీసుకున్నానండి. అవి వీడియోలో చెప్పకూడదు, చూపించకూడదు అండి. ఇంకా నేను తీసుకొని వెళ్తున్నానండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి గంగానమ్మ గుడి సెంటర్ వెనక సందండి. ఇంకా మనకి మ్యాచింగ్ సెంటర్ అనమాట ఇది. ఈ సందంతా ప్లెయిన్ శారీస్ అన్నీ అన్నీ దొరుకుతాయండి ఒక రీజనబుల్ కాస్ట్లో. ఇది వరకు కూడా నా వీడియోస్లో చూస్తుంటారండి. యాక్చువల్గా చెప్పాలంటే మేము ఇక్కడికి వద్దామని బయలుదేరాము. కాకపోతే మన సబ్స్క్రైబర్ కోసం శ్రీనివాస షాపింగ్ మాల్కి వెళ్ళడం జరిగిందనమాట. హాయ్ అండి, మేమండి పల్లెటూరు అమ్మాయి అండి. ఎలా ఉన్నారు అంకుల్ గారండి? బాగున్నారా? సంవత్సరం అవుతుంది అనుకుంటా మీ షాప్కి వచ్చి, సంవత్సరం పైన అవుతుంది. ఎప్పుడో పెళ్ళికి తీసుకున్నాం. చాలా వీడియోస్లో కట్టుకున్నాను ఆ చీర. జార్జెట్, చిఫ్ సిఫాన్ జార్జెట్. ఇది ఇక్కడైతే మేము చాలా సార్లు తీసుకున్నామండి సారీస్. ఇంతకుముందు చూసిన షాప్ అయితే మీరు ఇందాక చూసారు కదండి, అదైతే మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్ ఉన్నారు కదా, తన కోసం అక్కడ వెళ్ళాము. అయితే కొన్ని తీసుకున్నాంలేండి. ఇవి ఇవి చెప్పాను కదా. ఓకే, ఈ షేడ్స్ త్రీ ఫోర్ షేడ్స్ ఉంది ఇది. అంకుల్ గారు అయితే షాప్ తీసేస్తున్నారంట, క్లోజ్ చేసేస్తారంట మొత్తం త్వరలో. అంతేనా అంకుల్ గారండి? గోల్డ్ షాప్ వేస్తారంట ఇది తీసేసి. స్టాక్ అయితే తేలేదు అంతేనా? గోల్డ్ స్టాకు ఈ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారా అంకుల్ గారండి? వాళ్ళకి తీసేసుకుంటారా రిటర్న్ వాళ్ళు? ఇదండి, ఇది దాని పక్క షాప్ అండి. అంకుల్ గారి దగ్గర చూసారు కదా, అంకుల్ గారి దగ్గర అయితే చాలా సార్లు వచ్చాం, కానీ ఈ పక్క షాప్కి అయితే మొదటిసారి అండి రావడం ఇది. ఇంకా అక్కడ ఓల్డ్ స్టాక్ కదండి, అందుకోసమని పక్క షాప్కి అయితే వచ్చాము. ప్లెయిన్ శారీస్ చూడండి చాలా ఉన్నాయి.
లేదండి, మెట్ల మీద ఉన్నాను, వస్తుందంట అందుకని కూర్చున్నా.
ఇంకా అవి డ్రెస్సెస్ కండి. ఓకే. అది అదేంటండి ఓనియా మెరూన్ ఉంది కదా, పండేరు
పోనీ కాదండి, ప్లేన్ అండి.
సారీ వస్తుంది అది.
క్లాస్ వివరం చెప్పు.
ఓకే,
సారీ ప్లేన్ పోదు.
సైలెంట్లో
చూడండి బాగున్నాయండి. మరి ప్లెయిన్ శారీస్ ఎక్కువ అడుగుతుంటారు నా వీడియోస్ చూసి. ఇది అయితే గంగానమ్మ గుడి సెంటర్ అండి. లోపల సందు. ఓకే, మనమైతే తీసుకున్నాక తర్వాత చూపిస్తానండి ఏమేమి కలర్స్ అన్నవి. ఇవిగోండి ఈ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇది ప్లెయిన్ శారీ. ఎప్పటి నుంచో ప్లెయిన్ శారీస్ తీసుకొని డ్రెస్ కుట్టిద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. ఎక్కువ ప్లెయిన్ శారీస్ కట్టుకోవడమే కానీ డ్రెస్సులు అయితే కుట్టించుకోలేదు. ఇది వీడియోలో మీకు ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది, కానీ ఇది ఏం కలర్ అండి? ఇది
పింక్ అండి, రాణి పింక్.
పింక్ కూడా కాదు, ఒక ఇటుక బెడ్డ టైపు, కొంచెం రాణి పింకా?
కాదండి, రాణి పింక్
ఓకే.
అంటే రెండు షేడ్లు వచ్చింది.
అలాగే బ్లాక్ అండి. ఇది wine colour. Next royal blue అండి. ఇది డ్రెస్కి తీసుకున్నాను. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇదేమో కొన్ని ప్లెయిన్ శారీస్కి ఇందుట్లో కొన్ని శారీస్ కట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకోసమని అన్నిటికి సూట్ అయ్యేలా ఇది నెట్ బ్లౌజ్ తీసుకున్నా. అంతేనండి మొత్తం అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇవి తీసుకోవడం జరిగింది. కాస్ట్ కూడా ఎక్కువైతే కాదండి, ఒక్కోసారి త్రీ హండ్రెడ్ అలా పడింది అంతే. బ్లౌజు బ్లౌజుకి కొంచెం ఎక్కువ పడింది, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, రీజనబుల్ ఇది కూడా. టూ ఫిఫ్టీ అన్నారండి. ఓకే, హండ్రెడ్ మీటర్సా సెంటీమీటర్సా?
మీటర్
ఓకే అండి, సరే ప్యాక్ ఓకే ప్యాక్ చేసేయండి.
పన్నా మీద తొంభై ఏడు.
మా షాపింగ్ ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయిందండి. కొయ్యలగూడెం వెళ్ళాలి ఇప్పుడు. వెళ్తూ వెళ్తూ మన అక్కడే కదా మెయిన్ మనకి. అక్కడ కొన్ని కొనే ఉన్నాయండి, కొనేసి ఇంటికి వెళ్ళిపోతాం. ఏమేమి కొన్నామన్నది అది కూడా చూద్దురు, సరేనండి. మరి మన వెంకటలక్ష్మి అక్క ఏం కొంటదో అడగండి. ఏం కొనట్లేదు, తాయితీలు కట్టించుకుంది. హెల్త్ బాగుండట్లేదంట అక్కకి, అందుకోసం. కొయ్యలగూడెం అయితే వచ్చేసామండి డ్రై ఫ్రూట్ షాప్కి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికైతే డ్రై ఫ్రూట్ షాప్కి వచ్చేసాం. అంకుల్ గారండి ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ చెప్పండి. ఇటు ఆంటీ గారు ఎప్పుడు ఇక్కడే తీసుకుంటూ ఉంటామండి డ్రై ఫ్రూట్స్ అయితే. చూసారు కదండి బయట బోర్డు, కొయ్యలగూడెం ఆరోగ్య హాస్పిటల్కి ఆపోజిట్, అది ఆరోగ్య మల్టీ హాస్పిటల్ ఆపోజిట్. అన్నీ ఉంటాయండి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ.
ఉన్నాయి కదా వెళ్ళింది అది.
ఇదేంటి అంకుల్ గారండి షాంపూనా?
తేనె
కుంకుడుకాయ షాంపూ,
కుంకుడుకాయ షాంపూనా? ఓకే ఓకే. పెద్ద పెద్ద బాటిల్స్. డ్రై ఫ్రూట్కి సంబంధించి ఏ టు జెడ్ తేనెతో సహా కదా అంకుల్ గారండి?
బిస్కెట్స్,
షుగర్లెస్సా?
షుగర్లెస్ బిస్కెట్లు, షుగర్ ఉన్న వాళ్ళు
బాదం పప్పు sugarless, non sugar, no media.
మునగాకు,
జొన్న రవ్వ, సొంట రవ్వ, జొన్నలు, అరికెలు, సామలు, ఉలవలు,
గోధుమ దోశ,
అన్నీ సా సామలు అన్నీ.
ఉలవలు, అరికెలు,
ఓకే. మాకైతే ఒక ఏంటి బాదం పప్పు ఏది ఆంటీ గారండి?
బాదం పప్పు,
బాదం పప్పు ఒకటి, ఖర్జూరం ఒకటి.
బాదం అంట, జీడిపప్పు,
మంచి ఇదేంటి జీడిపప్పు?
జీడిపప్పు,
కిలోనా అంకుల్ గారండి ఇది?
కిలో
పెద్దది పెద్ద జీడిపప్పు.
పిస్తా
పిస్తా అరకిలో.
ఇది అరకిలో.
ఓకే. ఇంకోటి అది ఏంటి ఖర్జూరమా? అది అదొకటి ఇవ్వండి ఆంటీ గారండి మాకు.
గ్రీన్ గ్రీన్ ఖర్జూరం, ప్లెయిన్ ఖర్జూరం.
ఓకేనా ఇది? మంచిదే కదా, మంచి క్వాలిటీ కదా, ఎక్స్పైరీ డేట్లు అన్నీ ఉన్నాయి కదా.
నెంబర్ వన్, Number one
okay
ఇట్లా వచ్చింది ఫ్రెష్,
ఓకే ఓకే.
వంద గ్రాముల ప్యాకెట్.
ఆ బిస్కెట్లు రకాలు తీయ, చాక్లెట్లు తీయ,
ఇగో చూసాను, తీసాను తీసాను అన్నీ తీసాను అంకుల్ గారండి. అంకుల్ గారు ఎప్పటి నుంచో తీయమంటున్నారు వీడియో. ఇదివరకు ఒకసారి తీసాను కానీ అంత కంగారు కంగారుగా అయిపోయింది. ఇంక డ్రై ఫ్రూట్స్ అంటే మీకు అర్థమైంది కదండి, అన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా, అన్నీ ఏ టు జెడ్. ఇవి తేనె చూస్తున్నారు కదా, అంత చాలా స్టఫ్ ఉంది.
అప్పుడు గోధుమ ద్రాక్ష, రాగి రాగి బిస్కెట్.
ఇదేమో ఫ్లేవర్స్, బాదం పప్పు ఫ్లేవరు, గోధుమ గడ్డి ఫ్లేవరా? ఓకే, షుగర్ లేకుండా.
బిస్కెట్ల రకాలన్నీ ఒకటి ఒకటి చూపించు.
మునగాకు ఫ్లేవరు. ఇవన్నీ షుగర్ లేని వాళ్ళకి.
ఇంకా ఉన్నాయి రకాలు చాలా ఉన్నాయి. తర్వాత చూపించు కానీ తర్వాత పెడితే కానీ అవన్నీ చూపించు.
ఇప్పుడు ఇప్పుడు నాకు వద్దా అంటే దగ్గు వస్తుంది.
ఏముండదు, దగ్గుపోద్ది.
వద్దు.
ఒకటే ఉంది
ఇక నేనైతే ఖర్జూరము, అలాగే బాదం, అలాగే జీడిపప్పు తీసుకున్నానండి.
అంజూర, అంజూర్ అంజూర్
అంజీరా తెలుసు, ఎందుకు తెలియదు సబ్స్క్రైబర్స్కి, మనం చెప్పకపోయినా తెలుసు.
సరే చూడు.
ఇవండి. ఇంకా పచ్చళ్ళు కూడా ఉంటాయి. ఇక వస్తూ వస్తూ ఇంట్లోకైతే ఈ గ్రీన్ క్లాత్ తీసుకున్నామండి, ఇంటికి అవసరమని నాలుగు కేజీలు. వీడియో అయితే ఇదండి. ఈ మధ్యన ఎందుకో వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ అస్సలు ఉండట్లేదండి. మైండ్ కూడా కరెక్ట్గా పని చేయట్లేదు, బాగా మతిమరుపు వచ్చేసిందండి.
మనసు ఎందుకో అంత వాటి మీద వెళ్ళట్లేదు. వీడియో చేయాలన్నా అది ఒకవేళ మొండిగా వీడియో చేసినా దాన్ని ఎడిటింగ్ చేయాలన్నా సరే అసహనం, ఏ ఎందుకు అలా ఉందో నాకు తెలియట్లేదండి. మేబీ వీడియోస్ సరిగ్గా చేస్తానో లేదో తెలియదు. చేసిన చేసిన వీడియో అయితే చూద్దురు ఒక ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా సరే. అంతేనండి. ఇంకా షాపింగ్ అయితే ఇదండి. ప్లెయిన్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టం, అది మీకు తెలిసిందే. చాలా రోజుల తర్వాత ప్లెయిన్ శారీ తీసుకోవడం జరిగింది. తక్కువ కాస్ట్ అండి, మూడు వందలు మూడు వందల యాభై ఉంటాయి ప్లెయిన్ శారీస్. అయితే డ్రెస్సులు కూడా కుట్టిద్దామని ఎప్పటి నుంచో, అసలు ఎప్పటికొక్క ప్లెయిన్ శారీ డ్రెస్ కుట్టించలేదండి. అసలు ఎప్పటి నుంచో అనుకున్నాను, ఈసారైనా వద్దు లేదో పట్టుబట్టి పట్టుబట్టుకొని తీసుకున్నాను ఈసారి అయితే. అందులో కొన్ని శారీస్ ఉంచుతాను, కొన్ని డ్రెస్సులు ఉంచుతాను. సరేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.